మూసీ ప్రాజెక్టుపై చర్చకు సిద్ధం, టీవీ సెక్రటరియట్ అఖిలపక్షం, ఎక్కడికైనా వస్తా నేను వస్తా నేను రెడీ. సీఎం రేవంత్ రెడ్డిని సవాల్ చేసిన హరీష్ రావు, మూసీపై చెప్పేదొకటి చేసేదొకటి, మూసీ బాధితుల పక్షాన అండగా నిలబడతాం, బీఆర్ఎస్ భవన్లో మాజీ మంత్రి హరీష్ రావు. మూసీకి అంటే అయిపోయినాయి అన్ని మళ్ళీ చర్చకెందుకు సిద్ధం? మరి మూసీ ప్రాజెక్టు మీద లక్ష యాభై వేల కోట్లు పెట్టి మూసీని కడుతున్నారు కదా, లక్ష యాభై వేలు పెట్టి లక్ష యాభై వేల కోట్లు వెచ్చించి మూసీ సుందరీకరణ, మూసీ పునరుజ్జీవం అంటే మూసీ పునరుజ్జీవం అంటే మురికి నీళ్ళు అన్నీ తీసేసి మంచినీళ్ళు పారుతాయి. ఆ మంచినీళ్ళు మనకి ఎప్పుడన్నా పోయేటప్పుడు పోయేటప్పుడు నాగోలో ఆ మూసీ నది పరివాహక ప్రాంతంలో పోయేటప్పుడు మనకు దూపు అయితే ఇట్లా దోశలతో తీసుకొని ఇట్లా తాగడానికి అన్నట్టు అవి అట్లా మంచినీళ్ళు చేస్తారట. ఇప్పుడు ఏం చేస్తాను, చిన్నపిల్లలు టాయిలెట్ పోసింది, పెద్ద పిల్లలు టాయిలెట్ పోసింది, ఒకడు డైపర్లు వేసింది, ఇంకోడు ఆ చెత్త చెదారం వేసింది, అంతా ఇప్పుడు మూసీ నదిలో వారుతుంది. ఈ లక్ష యాభై వేల కోట్లతోటి రేవంత్ రెడ్డి గారు ఆ డైపర్లు, ఆ చెత్తా చెదారము, ఈ మూత్రం పోసేది, ఈ మలం పోయేది అవన్నీ తీసేసి బిందెలతోటి మనం మంచినీళ్ళు ముంచుకొచ్చేటట్టు చేస్తాము అన్నాడు. అది అసాధ్యం రా నాయన అని హరీష్ రావు గారు అంటాను. మూసీని బ్యూటిఫికేషన్ చేయడం తప్పించి దాంట్లో మురికి నీళ్ళు తీయడం అనేది ఇప్పట్లో అయ్యేది కాదు. అది ఆ మురికి నీళ్ళు అలకెళ్ళి పోవాలంటే ముందు ఇంకో డైరెక్షన్ కావాలి. హైదరాబాదులో ఉన్న డ్రైనేజ్ అంతా ఏడికి పోవాలి. హైదరాబాద్లో ప్రతి ఇంటి నుండి వచ్చే డ్రైనేజీ నీటర్ డ్రైనేజీ నీరు, లేకపోతే వర్షం పడితే వర్షపు నీరు, ఇవన్నీ ఎటు పోవాలి, వీటికెట్టు డైరెక్షన్ ఇవ్వాలి. ఆల్రెడీ మన రేవంత్ రెడ్డి గారు మూడు సముద్రాలు తవ్విండు కదా మన హైదరాబాద్లో, మరి ఆ సముద్రాలకు తోలుతాడు కావచ్చు. కాబట్టి ఆ మురికి నీటికంతా డైరెక్షన్ చూపించకుండా ఇదే మూసి నదిని మంచినీటి సరస్సును చేస్తానంటే అది అయ్యేది కాదు. దానికి ఎక్కడికైనా నేను చర్చకు సిద్ధమని హరీష్ రావు గారు అంటాను. నేను ఎక్కడికైనా వస్తా, ఒకవేళ నువ్వు టీవీ చర్చ పెడితే టీవీలోకి వస్తా, సెక్రటరియట్ ముందు కూర్చొని మాట్లాడుకుందామంటే సెక్రటరియట్ ముందుకు వస్తా, అఖిలపక్షాన్ని తీసుకొస్తావా అంటే అఖిలపక్షం ముందు కూడా నేను వాదించడానికి, ఆరోగ్యకరమైన చర్చ చేయడానికి నేను సిద్ధమని హరీష్ రావు గారు అంటాను. ఇక మూసీ బాధితుల పక్షాన ఖచ్చితంగా అండగా నిలబడతామని మరొక మాట కూడా ఇక్కడ చెప్తున్నారు. నిజంగా పనికిరానిది ముందటేసుకున్నారు రేవంత్ రెడ్డి గారు. మూసీ బ్యూటిఫికేషన్ అంటే అయిపోయేది, అనవసరంగా లక్ష యాభై వేల కోట్లతోటి మూసీ పునరుజ్జీవం అన్నాడు. ఆ పునర్జీవనం వరకు వీళ్ళకి దొరికిపోయింది ఆయన.